Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ. ఈ స్వీట్ని చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. మీకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, మీ పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా స్వీట్ రెడీ చేసి ఇచ్చినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా టేస్టీగా ఉండే స్వీట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందు ఒక బౌల్ని తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అదేనండి సూజీని వేసుకోవాలి. తర్వాత ఏ కప్తో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. బెల్లంతో కూడా రెడీ చేసుకోవచ్చండి, లేదంటే ఇలా షుగర్తోనైనా రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. షుగర్ వేసిన తర్వాత చిటికెడు ఉప్పు వేసుకొని రవ్వ షుగర్ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా హ్యాండ్ విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా కలిపిన తర్వాత అందులో ఒక కప్పు వరకు వాటర్ వేసి ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఆ బౌల్ పైన మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు షుగర్ కరిగిపోయి నానిపోవాలి. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మరలా ఒకసారి స్పూన్తో కానీ హ్యాండ్ విస్కర్తో కానీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ షుగర్ మొత్తం కరిగిపోయిందండి. అలాగే రవ్వ కూడా కొంచెం సాఫ్ట్గా నానిపోయింది. ఇక్కడ మనం షుగర్ రవ్వ ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇంకొక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. మొత్తం రెండు కప్పుల గోధుమ పిండి పడుతుంది. ఈ స్వీట్ ఇక్కడ కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు షుగర్కి రెండు కప్పుల గోధుమ పిండి, హాఫ్ కప్పు రవ్వ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఒక కప్పు వాటర్ తీసుకొని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఎక్కడ కూడా లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా మనం ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. జారుడు పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకొని దీనిపై మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఈ పిండిని సెట్ అవ్వనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకవేళ మీకు టైం లేనట్లయితే అప్పటికప్పుడైనా వేసుకోవచ్చండి. టైం ఉన్నట్లయితే ఒక ఐదు నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. వంట సోడాని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ ఇలా మామూలు వేడి ఉన్నప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఇలా గుంట గరిటెతో ఒక గరిటె పిండిని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కలపకూడదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పొంగుతూ ఉంటాయి. వీటిని గోధుమ పిండి బూరెలు అని కూడా అనొచ్చండి. బూరెలు ఎంత చక్కగా పొంగుతున్నాయి చూడండి. ఈ బూరెలకి పాకం పట్టే అవసరం లేకుండా చాలా సింపుల్గా బూరెలాగా ఎంత చక్కగా పొంగుతున్నాయి చూడండి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా దాన్ని రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఆయిల్ మామూలు వేడి ఉండేటట్లు చూసుకోవాలి. మామూలు వేడి ఉన్నప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకొని బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని ఇలా వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలపకూడదండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి బూరెల్లాగా ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత మిగతా పిండిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకొని అన్నిటిని కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ వేడి వేడి స్వీట్ రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉన్నాయండి. ఇంట్లో ఉన్న వాటితోటి అప్పటికప్పుడు కమ్మగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్వీట్ ఈజీగా రెడీ చేసుకున్నాము. ఇలా రెడీ చేసి మీ పిల్లలకు పెట్టినట్లయితే ఇక ఏ వంక చెప్పకుండా వాళ్ళు తినేస్తారండి. చాలా సూపర్గా ఉంటుంది. మరీ ఎక్కువగా స్వీట్ లేదు, చప్పగా లేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇంట్లో ఉన్న వాటితోటే టేస్టీ స్వీట్ని ఎలా రెడీ చేసుకున్నాం చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thank you for the watching. Bye bye. చూడండి, నేనైతే ఇక్కడ చిట్టి చిట్టి బూరెల్ని రెడీ చేసుకున్నాను. మీరు పెద్ద సైజులో అయినా రెడీ చేసుకోవచ్చు. ఇవి చూడ్డానికే కాకుండా చాలా రుచికరంగా.